హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఆసియా ఖండంలో PART-2 గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం ఇదే ఏషియా కాంటినెంట్కి సంబంధించి దేశాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది, దక్షిణాసియా దేశాలు, తూర్పు ఆసియా దేశాలు, పశ్చిమ ఆసియా దేశాలు, అదేవిధంగా సెంట్రల్ ఏషియన్ కంట్రీస్, ఇలా మనం పార్ట్స్ వైజ్గా మనం ఆ కంట్రీస్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో కంటిన్యూషన్గా చూడకపోతే సో టాపిక్స్ అనేవి అర్థం కావు. సో ఈ వీడియోలో నేను మీకు త్రీ టాపిక్స్ గురించి క్లారిటీ ఇస్తాను. ఒకటి అరబ్ కంట్రీస్. సో అరబ్ దేశాలని ఏ దేశాలని పిలుస్తారో, ఆ దేశాలు అసలు ఎన్ని ఉన్నాయి, ఏ కాంటినెంట్లో ఎన్ని దేశాలు ఉన్నాయి, సో ఆ దేశాలని మనం ఎలా గుర్తుపెట్టుకోగలం. దాని తర్వాత మిడిల్ ఈస్ట్ రీజియన్ అని ఏ దేశాలను పిలుస్తారు, ఏ ఏ కాంటినెంట్స్లో ఉంటే వాటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసరికి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్. హార్మోజ్ జలసంధి అంటే ఎక్కడుంది, అసలు జలసంధి అంటే ఏంటి, సో మనం ఏ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తుంది అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఈ మూడు కూడా మనకి ఇంపార్టెంట్ రీజియన్స్ అనమాట. సో ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి, మీకు ఆ దేశాలపైన క్లారిటీ వస్తేనే ఈ వీడియో మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ వన్ మనకి అరబ్ కంట్రీస్ అనేది చూద్దాం. సో దీన్ని మనం అరబ్ వరల్డ్ అని కూడా పిలుస్తారు. సో అరబ్ కంట్రీస్ అని ఏ కంట్రీస్ని అరబ్ కంట్రీస్ అని పిలుస్తారైతే అరబ్ అనే అధికార భాష, సో అధికార భాషగా అరబ్ ఏ కంట్రీస్కి అయితే ఉంటుందో సో వాటినే ఈ అరబ్ కంట్రీస్ అని పిలుస్తారు, ముస్లిం దేశాలు. సో మనకి టోటల్గా ఇవి ట్వంటీ టూ కంట్రీస్ అనేవి ఉంటాయి. ఏషియాలో పన్నెండు దేశాలు ఉంటాయి, ఆఫ్రికాలో పది దేశాలు అనేవి ఉంటాయి. సో మనకి ఏషియాలో ఉండే పన్నెండు దేశాలు వచ్చేసరికి సో వెస్ట్ ఏషియన్ కంట్రీస్ మనకి ఐడియా ఉండాలి ఫస్ట్. సో ఈ వెస్ట్ ఏషియన్ కంట్రీస్లో మనం ఏం చెప్పుకున్నాం, అక్కడ అరేబియన్ పెనిన్సులర్లో మనకి కొన్ని దేశాలు ఉన్నాయి. Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait. So ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం అరేబియా ద్వీపకల్పం. ఈ అరేబియా ద్వీపకల్పంలో మనకి ఏడు దేశాలనే ఉంటాయి. ఆ ఈ ఏడు దేశాలే మనకి అరేబియన్ పెనిన్సులర్ అని చెప్పుకున్నాం. ఆ ఏడు దేశాలు ఏంటి? సౌదీ అరేబియా ఒకటి, యెమన్ ఒకటి, Oman, U A E, Qatar, Bahrain, Kuwait. So ఇప్పుడు మనకి సెవెన్ కంట్రీస్ అనేవి అయిపోయినాయి. సో టోటల్గా మనం అరబ్ కంట్రీస్ అంటే మనకి ఏషియాలో పన్నెండు దేశాలు గుర్తుపెట్టుకోవాలి, ఆఫ్రికాలో పది దేశాలు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ అరేబియన్ ద్వీపకల్పం మీరు గుర్తుపెట్టుకోగలిగితే సో ఏడు దేశాలు కంప్లీట్ అయిపోయినట్టు. సో ప్రీవియస్ వీడియోలో మనం దీని గురించి డిస్కస్ చేసాం కాబట్టి సో మనకి ఇక్కడ క్లారిటీ వచ్చేసింది ఏడు దేశాలు. సో రిమైనింగ్ ఫైవ్ కంట్రీస్ ఏంటి అంటే ఇరాక్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేయాలి. సో అక్కడ వెస్ట్ ఏషియన్ కంట్రీస్ అన్నప్పుడు మనం టర్కీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. టర్కీ, జార్జియా, అర్మేనియా, అజర్బైజాన్ తర్వాత ఇరాన్, ఇరాక్ వస్తాం కాబట్టి సో ఇక్కడ ఇరాక్ నుంచి కంటిన్యూషన్ ఇరాక్, సిరియా, లెబనాన్, దాని తర్వాత మనకి ఇజ్రాయెల్. సో ఇజ్రాయెల్ అనేది ఇక్కడ ముస్లిం కంట్రీ కాదు, ఇజ్రాయెల్ అనేది యూదు దేశం. సో అక్కడ జూయిష్ పీపుల్ అంటారు.
సో మనకి ఇక్కడ ఇజ్రాయెల్ అనేది రాదు. సో పాలస్తీనా వస్తుంది. పాలస్తీనా అనేది ముస్లిం కంట్రీ. సో ఇజ్రాయెల్ పాలస్తీనాకి యుద్ధం జరుగుతుంది కూడా, సో మతపరమైనటువంటి యుద్ధం అనమాట. సో ఇరాక్ ఇరాక్ నుంచి మనం కంటిన్యూ చేస్తాం. సో ఇక్కడ నుంచి ఇరాక్, సో ఇరాక్ తర్వాత మనకి సిరియా వస్తుంది ఆర్డర్ ప్రకారం. సిరియా తర్వాత లెబనాన్, లెబనాన్ తర్వాత మనం ఇజ్రాయెల్ చెప్పుకున్నాం. ఆ ఇజ్రాయెల్లో ఉండే ఒక పార్టే పాలస్తీనా. సో ఇక్కడ ఇజ్రాయెల్ రాదు, పాలస్తీనా వస్తుంది ముస్లిం కంట్రీ అంటే. సో పాలస్తీనా తర్వాత కంటిన్యూషన్ మనకి జోర్డాన్. అంటే వెస్ట్ ఏషియన్ కంట్రీస్లో నేను ఏదైతే ఆర్డర్ చెప్పానో అదే ఆర్డర్ మనం ఇరాక్ నుంచి కంటిన్యూ చేస్తే సరిపోతుంది. కాకపోతే ఇజ్రాయెల్ ప్లేస్లో పాలస్తీనా పెట్టుకోవాలి. So Iraq, Syria, Lebanon, Palestine, Jordan, Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait. So ఇవి మనకి అరబ్ కంట్రీస్ ఇరవై రెండు దేశాల్లో ఏషియాలో ఉండే పన్నెండు దేశాలని మనం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో అరేబియన్ పెనిన్సులాలో ఏడు దేశాలు. సింపుల్, ఇరాక్ నుంచి కువైట్ వరకు కంటిన్యూ చేయడమే. ప్రీవియస్ వెస్ట్ ఏషియన్ కంట్రీస్ మనం ఏదైతే డిస్కస్ చేసుకున్నామో ఇరాక్ నుంచి కువైట్ వరకు కంటిన్యూ చేయండి. ఇక్కడ ఇజ్రాయెల్ తీసేసి ఇజ్రాయెల్ ప్లేస్లో పాలస్తీనా పెట్టుకోండి, సింపుల్. సో దీని తర్వాత మనం ఆఫ్రికాలో ఉండే దేశాలు చూద్దాం. యాక్చువల్గా ఆఫ్రికాలో మొత్తం మనకి యాభై ఐదు దేశాలు ఉంటాయి. అందులో ఒక దేశానికి యుఎన్ఓలో మెంబర్షిప్ లేదు, అంటే యాభై నాలుగు దేశాలే ఉంటాయి. ఈ యాభై నాలుగు దేశాల్లో ఫస్ట్ రీజియన్ వచ్చేసరికి నార్త్ ఆఫ్రికన్ కంట్రీస్ అని పిలుస్తారు, ఉత్తర ఆఫ్రికా దేశాలు అని పిలుస్తారు. ఇలా ఉత్తర ఆఫ్రికా దేశాలు ఆరు దేశాలు ఉంటాయి. ఉత్తర ఆఫ్రికా దేశాలు మనకి ఆరు దేశాలు ఉంటాయి. ఈ ఆరు కూడా ఉత్తర ఆఫ్రికా దేశాలు. సో మనం ఇక్కడ ఫస్ట్ రీజియనే ఇక్కడ చెప్పుకుంటాం. సో నార్త్ ఆఫ్రికన్ కంట్రీస్, ఉత్తర ఆఫ్రికా దేశాలు ఆరు దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు దేశాలు కూడా ముస్లిం దేశాలు, అరబ్ కంట్రీస్. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మారిటేనియా. ఫస్ట్ వన్ వచ్చేసరికి మారిటేనియా. సో ఇక్కడ ఉంది కదా ఫస్ట్ వన్ మారిటేనియా. సో ఇది మనకి first one Mauritania. So second one వచ్చేసరికి మొరాకో. థర్డ్ వన్ వచ్చేసరికి అల్జీరియా. థర్డ్ వన్ అల్జీరియా. ఇది మనకి విస్తీర్ణంలో అతిపెద్ద దేశం ఆఫ్రికాలో. దాని తర్వాత అల్జీరియా తర్వాత మనకు ఉండేది టునీషియా. ఈ ఈ రెడ్ కలర్లో ఉంది కదా అది Tunisia, fourth one. Fifth one వచ్చేసరికి లిబియా. సిక్స్త్ వన్ వచ్చేసరికి ఈజిప్ట్. సో ఇవన్నీ కూడా మనకి ఉత్తర ఆఫ్రికా దేశాలు. ఈ ఆరు దేశాలు మొరాకో, మారిటేనియా, మారిటేనియా తర్వాత మొరాకో, లేదా ఎలా అయినా గుర్తుపెట్టుకోవచ్చు. లేదా ఫస్ట్ వన్ మొరాకో గుర్తుపెట్టుకోండి, ఇది మొరాకో. సో ఇది మనకి మారిటేనియా వస్తుంది. దాని తర్వాత Algeria third one, fourth one Tunisia, fourth one Tunisia, fifth one Libya, sixth one Egypt. ఇవన్నీ కూడా ఉత్తర ఆఫ్రికా దేశాలు. అదే దీని తర్వాత మనకి ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ అని ఉంటాయి. ఈ ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో మనకి ఒక నాలుగు దేశాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. వాస్తవానికి మనకి ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ అన్నప్పుడు చాలా దేశాలు వస్తాయి. ఒక ఫోర్టీన్ కంట్రీస్ వరకు తూర్పు ఆఫ్రికా దేశాలనే ఉంటాయి. సో ఈ ఫోర్టీన్ కంట్రీస్ మనం గుర్తుపెట్టుకోకుండా సో ఇక్కడ మనకి ఒక నాలుగు దేశాలు మాత్రమే ఈ ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో అరబ్ కంట్రీస్ అనేవి వస్తాయి. సో ఇంతవరకు అయిపోయిన తర్వాత సో అన్నీ కూడా ఉత్తర ఆఫ్రికా దేశాలు. సో నార్మల్గా ఆఫ్రికా మ్యాప్ నేర్చుకునేటప్పుడు కూడా మనం ఈ ఆరు దేశాలు నేర్చుకుంటాం. So first one Morocco, second one Mauritania, third one Algeria, fourth one Tunisia, fifth one Libya, sixth one Egypt. అదే తూర్పు ఆఫ్రికా దేశాలు అంటే పద్నాలుగు దేశాలు ఉంటాయి. ఈ పద్నాలుగు దేశాలు మనకి Sudan, South Sudan, Eritrea, Djibouti, Somalia, Ethiopia, Rwanda. So ఇలా మనకి కొన్ని దేశాలు వస్తాయి అన్నమాట. మొజాంబిక్, టాంజానియా ఒకటి. సో దాని తర్వాత మళ్ళీ మనకి సీషెల్స్, కొమరోస్, మడగాస్కర్, మారిషస్ ఇలా ఉంటాయి. సో అందులో మనకి ఒక నాలుగు దేశాలు మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆరు తర్వాత ఈజిప్ట్ అనేది ఉంది కదా, సో ఇది మనకి ఈజిప్ట్, సారీ ఇది సుడాన్, సుడాన్ అనే దేశం. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ సుడాన్ అనే దేశం. సో మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా కొన్ని టాపిక్స్లో చెప్పుకొని ఉంటాం వీటి గురించి. సుడాన్, సుడాన్ తర్వాత మనకి వచ్చేది ఇక్కడ జిబౌటి అని వస్తుంది, జిబౌటి అనే దేశం వస్తుంది second one. So third one వచ్చేసరికి ఇది మనకి Somalia, third one Somalia. Fourth one వచ్చేసరికి Comoros, fourth one Comoros. Sudan, Djibouti, Somalia, Comoros ఈ నాలుగు దేశాలు మనకి తూర్పు ఆఫ్రికా దేశాల్లో భాగంగా ఉంటాయి. సో ఈ నాలుగు ప్లస్ ఉత్తర ఆఫ్రికా దేశాలు ఆరు దేశాలు. సో వీటి వరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి జీకే బుక్ ముందు పెట్టుకొని ఒకసారి ఆ దేశాలు ఒకసారి ఆఫ్రికా మ్యాప్ ముందు పెట్టుకొని చూడండి. సో ఇలా ఇరవై రెండు దేశాలని అరబ్ కంట్రీస్ అని పిలుస్తారు. సో ఫస్ట్ మీకు జాగ్రఫికల్ లొకేషన్స్ ఐడియా ఉంటే వీటికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ ఏదైనా న్యూస్లో వచ్చినప్పుడు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో అరబిక్, అరబ్ అనే అధికార భాష కలిగిన ముస్లిం దేశాలన్నింటినీ కూడా అరబ్ కంట్రీస్ అని పిలుస్తారు. ఓకేనా. సో దీని తర్వాత మనం నేర్చుకునే సెకండ్ సబ్ టాపిక్ వచ్చేసరికి, సో ఇవన్నీ కూడా మనకి అరబ్ కంట్రీస్ ఇక్కడ చెప్పుకునేవన్నీ కూడా. సో ఇదేంటిది మనకి మారిటేనియా అనే దేశం. సో దాని తర్వాత మొరాకో అనే దేశం ఇది. దాని తర్వాత Algeria, Tunisia, Libya, Egypt. So ఇవి ఉత్తర ఆఫ్రికా దేశాలు. ఇది సుడాను, ఇది ఎరిట్రియా, సోమాలియా. సో ఇక్కడ ఉండేది మనకి కొమరోస్ ఒక దేశం వస్తుంది. దాని తర్వాత అరేబియన్ ద్వీపకల్పం అంటే సౌదీ అరేబియా, ఏమన్, ఓమన్, తర్వాత U A E, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait ఇది. సో దాని తర్వాత ఇరాక్, సిరియా ఒకటి, లెబనాన్ ఒకటి, దాని తర్వాత పాలస్తీనా, జోర్డాన్. సో ఇంతవరకు మనకి ఇవన్నీ కూడా అరబ్ కంట్రీస్. అదే మనకి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అని ఏ దేశాలను పిలుస్తారు? సో ప్రపంచంలో ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనకి ఈ చమురు ఉత్పత్తి నిల్వలు ఏవైతే ఉన్నాయో ఈ చమురు నిల్వలు కలిగినటువంటి దేశాలే ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ కంట్రీస్ దగ్గర మనకి ఈ చమురు నిల్వలు అనేవి ఉంటాయి. సో అందులో కూడా మేజర్గా మనకి గల్ఫ్ కంట్రీస్ అంటారు. సో ఆ గల్ఫ్ కంట్రీస్ దగ్గర ఎక్కువ ఉంటాయి అన్నమాట.
సో దీని తర్వాత మనం గల్ఫ్ కంట్రీస్ అంటే ఏంటనేది కూడా చూద్దాం. సో మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అంటే మనకి ఒక పదిహేడు దేశాలు అనేవి ఉంటాయి. సో ఈ పదిహేడు దేశాల్లో సో ఇక్కడ మీరు ఒక ఈక్వేషన్ లాగా గుర్తుపెట్టుకోండి. సో సెవెంటీన్ కంట్రీస్ అంటే ఈ సెవెంటీన్ కంట్రీస్లో ఈ పదహారు దేశాలకి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది. ఒక పాలస్తీ ఒక పాలస్తీనా అనే దేశానికి మాత్రం యుఎన్ఓలో పర్మనెంట్ మెంబర్షిప్ అనేది లేదు, పరిశీలక హోదా కలిగిన దేశం. అంటే ఇక్కడ పదిహేడు దేశాలు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ పదిహేడు దేశాల్లో పదహారు దేశాలకి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది, ఒక పాలస్తీనా దేశానికి సభ్యత్వం లేదు. సో అదేవిధంగా మనకి ఈ పదిహేడు దేశాలు వచ్చేసరికి ఏషియాలో పదిహేను దేశాలు ఉంటాయి, ఆఫ్రికాలో ఒకటి, యూరోప్లో ఒకటి ఉంది. సో ఇవన్నీ కూడా వరల్డ్ మ్యాప్లో మనకి ఈస్ట్ వైపున మధ్యలో ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మిడిల్ ఈస్ట్ రీజియన్గా పిలుస్తాం. సో ఇలా మనకి ఈ ఆఫ్రికాలో ఒక దేశం ఈజిప్ట్, యూరోప్లో ఒక దేశం సైప్రస్. సైప్రస్ అనేది మనకి యూరోప్లో ఉంటుంది. సో ఈజిప్ట్, సైప్రస్ సపరేట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏషియాలో ఉండే పదిహేను దేశాలు మనకు ఆల్రెడీ ప్రీవియస్గా ఏషియా మ్యాప్ చూసుకున్నాం కాబట్టి సో ఆ పదిహేను దేశాలను మనం ఇక్కడ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మనం Middle East countries, so previous వీడియోలో మనం మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అంటే పదిహేను పదిహేడు దేశాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో అందులో మనకి సో ఇక్కడ పదిహేను దేశాలు వస్తున్నాయి. ఈ పదిహేను దేశాల్లో ఈ మూడు తీసేస్తే మనకి సెవెంటీన్ కంట్రీస్లో ఈ మూడు తీసేస్తే ఫోర్టీన్ కంట్రీస్ వస్తాయి. ఈ ఫోర్టీన్ కంట్రీస్ ప్లస్ పాలస్తీనా. పాలస్తీనా మనం ప్రీవియస్ వీడియోలో మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో యాడ్ చేసుకోలేదు, ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఫోర్టీన్ ప్లస్ పాలస్తీనా. సో అప్పుడు మనకి ఇక్కడ పదిహేను దేశాలు వస్తాయి. సింపుల్గా మనకి టర్కీ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. Turkey, Georgia, Armenia, Azerbaijan quit చేసేసేయండి. సో అవి స్కిప్ చేసేసి దాని కంటిన్యూషన్ మనకి Iran, Iraq, Syria, Lebanon, Israel, Palestine కూడా యాడ్ చేయాలి. Palestine, Jordan, Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait. So చాలా సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. సో మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అంటే జార్జియా, అర్మేనియా, అజర్బైజాన్ ఎలిమినేట్ చేసేసి పాలస్తీనాని యాడ్ చేయండి. సో ఇందాక అరబ్ కంట్రీస్లో ఏం చెప్పుకున్నాం, అరబ్ కంట్రీస్లో ఇరాక్ దగ్గర నుంచి కువైట్ వరకు మాత్రమే చెప్పాలి. కానీ అక్కడ ఇజ్రాయెల్ అనేది ఉండదు. ఇజ్రాయెల్ అనేది యూదు దేశం, పాలస్తీనా మాత్రమే ఉంటుంది, అది ముస్లిం కంట్రీ. సో ఎక్కడ వచ్చేసరికి టర్కీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి జార్జియా, అర్మేనియా, అజర్బైజాన్ తీసేసి ఇరాన్, ఇరాక్ నుంచి కంటిన్యూ చేయండి. ఇక్కడ ఇజ్రాయెల్, పాలస్తీనా కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్. సో ఇక్కడ మనకి ఎక్కువ చమురు నిల్వలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం ఈజీగా ఈ సెవెంటీన్ కంట్రీస్ని గుర్తుపెట్టుకోవచ్చు. యూరోప్ పరంగా సైప్రస్ గుర్తుపెట్టుకోండి, ఆఫ్రికా పరంగా ఈజిప్ట్ అనే దేశం గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా మనకి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకి ఈజిప్ట్, సో ఇక్కడ మనకి సైప్రస్ అనేది ఉంది. దాని తర్వాత టర్కీ, టర్కీ తర్వాత మనకి జార్జియా, అర్మేనియా, అజర్బైజాన్ రావు. సో ఇరాన్ వస్తుంది, ఇరాక్ వస్తుంది, తర్వాత సిరియా, సిరియా తర్వాత మనకి ఇక్కడ లెబనాన్ ఉంటుంది. ఇక్కడ లెబనాన్, లెబనాన్ తర్వాత మనకి ఇజ్రాయెల్ ఉంది, జోర్డాన్ ఉంది, పాలస్తీనా, పాలస్తీనా తర్వాత జోర్డాన్, సౌదీ అరేబియా, యెమన్, ఒమన్, తర్వాత U A E, Qatar, Bahrain, Kuwait. So మొత్తం మనకి సెవెంటీన్ వస్తాయి. సెవెంటీన్ కంట్రీస్ మిడిల్ ఈస్ట్ రీజియన్లో భాగంగా ఉంటాయి. సో దీని తర్వాత మనకి Hormuz Strait, Strait of Hormuz. So మనకి ఆల్రెడీ మనం స్ట్రైట్స్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. సో జలసంధుల గురించి ఐడియా ఉంటే సో వీటి గురించి మనకి చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో అసలు ఫస్ట్ మనకి స్ట్రైట్ అంటే ఏంటి, ఇస్తమస్ అంటే ఏంటి అనేది క్లారిటీ ఉండాలి. సో స్ట్రైట్ అంటే మనకి ఇక్కడ ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఒక పెద్ద భూభాగం అనేది ఉంది. సో ఇక్కడ ఒక పెద్ద భూభాగం అనేది ఉంటుంది, ల్యాండ్ అనుకోండి. సో ఎక్కడ కూడా సో సారీ సో ఇక్కడ ఒక పెద్ద వాటర్ బాడీ అనేది ఉంది, జలభాగం. సో ఎక్కడ కూడా ఒక వాటర్ బాడీ అనేది ఉంది, జలభాగం. సో రెండు పెద్ద జలభాగాల్ని కనెక్ట్ చేస్తూ ఉండే ఒక చిన్న వాటర్ బాడీ ఏదైతే ఉంటుందో సో ఇది కూడా వాటర్ బాడీ. సో దాన్ని మనం స్ట్రైట్ అంటాం. సో స్ట్రైట్ అంటే కంపల్సరీ సో రెండు పెద్ద జలభాగాల్ని కలుపుతూ ఉండే ఒక చిన్న జలభాగం, ఒక నేరో ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని స్ట్రైట్ అంటాం. సో ఇక్కడ చూస్తే ఇది ఒక వాటర్ బాడీ ఉంది, సో ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది. సో ఈ టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తూ ఒక చిన్న నేరో ప్యాసేజ్ ఏదైతే ఉందో వాటర్ బాడీ, సో దాన్ని జలసంధి అంటాం. అదే ఇస్తమస్ అంటే భూసంధి. సో భూసంధి అంటే క్వైట్ ఆపోజిట్ అనమాట. సో ఇక్కడ ఒక పెద్ద భూభాగం ఉంటుంది ల్యాండ్, సో ఇక్కడ ఒక పెద్ద భూభాగం ఉంటుంది ల్యాండ్. సో ఈ టూ ల్యాండ్ బాడీస్ని ఏవైతే కనెక్ట్ చేస్తే ఒక చిన్న నేరో ల్యాండ్ బాడీ ఏదైతే ఉందో సో దాన్ని భూసంధి, ఇస్తమస్ అని పిలుస్తారు. సో ఇది మనకి ఒక పెద్ద భూభాగం, ఇది ఒక భూభాగం. సో ఈ రెండు భూభాగాల్ని కనెక్ట్ చేస్తూ ఉండే ఒక చిన్న భూభాగాన్ని ఇస్తమస్ అని పిలుస్తారు. సో ఇలాంటి ఇస్తమస్ మనం కూల్ చేసినప్పుడే మనం ఆర్టిఫిషియల్గా కెనాల్ నిర్మించుకోవచ్చు. సో అదే Panama canal, Suez canal. So ఇలా మనం స్ట్రైట్కి ఆపోజిట్ ఇస్తమస్. స్ట్రైట్ అంటే టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేయాలి. సో అదే మనకి ఇస్తమస్ అంటే టూ వాటర్ బాడీస్ని సపరేట్ చేయాలి. సో ఇప్పుడు మనం స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గురించి చూద్దాం. సో ఆల్రెడీ మనం స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అంటే ప్రీ స్ట్రైట్స్ అనే టాపిక్లో ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. అంటే ఏ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తుంది, ఏ ల్యాండ్ బాడీస్ని సపరేట్ చేస్తుంది అని. సో మనకి ఇక్కడ చూడండి, సో ఇదంతా కూడా Saudi Arabia, Oman, U A E. So మనకి ఇక్కడ ఖతర్ అనే దేశం ఉంటుంది, ఖతర్. సో మనకి ఇది బెహ్రెయిన్, ఇదంతా కూడా కువైట్, ఇది కువైట్. సో ఇలా దేశాల్లో ఆల్రెడీ ఉంటాయని మనకు తెలుసు. సో ఇక్కడ మనకి ఈ ప్రాంతం అంతా కూడా Persian Gulf. So two water బాడీస్ని connect చేస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఇది మనకి పర్షియన్ గల్ఫ్. సో ఇదంతా కూడా ఒమన్ గల్ఫ్. సో ఇదంతా కూడా ఒమన్ గల్ఫ్. సో పర్షియన్ గల్ఫ్ని ఒమన్ గల్ఫ్ని కనెక్ట్ చేసేది మనకి ఇది Strait of Hormuz. Two land బాడీస్ని separate చేస్తుంది. ఇక్కడ పైన ఇరాన్ వస్తుంది, దాని కింద యుఏఈ, ఒమన్. సో ఈ రెండు భూభాగాల్ని సపరేట్ చేస్తుంది అనమాట. సో ఇదైతే ఓమన్ ఏదైతే దేశం ఉంది ఇక్కడ, ఈ ఒమన్కి సంబంధించిన భూభాగమే ఇది కూడా.
ఇక్కడ ఒక ద్వీపకల్పం ఉంటుంది ఒమన్కి సంబంధించి. సో ఇది కూడా మనకి ఒమన్ కంట్రోల్లోనే ఉంటుంది. సో స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అంటే మనకి ఏ ఏ ల్యాండ్ బాడీస్ని సపరేట్ చేస్తుంది అంటే ఏషియాలో ఉండే ఇరాన్, అదేవిధంగా మనకి అదే ఏషియాలో ఉండే యుఏఈ, ఒమన్. సో నార్త్లో వచ్చేసరికి ఇరాన్ ఉంటే సౌత్లో వచ్చేసరికి యుఏఈ, ఒమన్ భూభాగాలనే ఉంటాయి. ఇదంతా కూడా మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్. సో ఇక్కడ ఉండేది మాత్రం పర్షియన్ గల్ఫ్, ఇక్కడ ఉండేది మాత్రం ఒమన్ గల్ఫ్. అయితే మనకి పర్షియన్ గల్ఫ్, గల్ఫ్ కంట్రీస్ అని పిలుస్తారు కదా. గల్ఫ్ కంట్రీస్ అంటే ఏంటంటే సో ఏవైతే పర్షియన్ గల్ఫ్తో సరిహద్దు ఉండే దేశాలన్నింటినీ కూడా గల్ఫ్ కంట్రీస్ అని పిలుస్తారు. సో మనకి ఎనిమిది దేశాలకి పర్షియన్ గల్ఫ్తో సరిహద్దు అనేది ఉంటుంది. సో ఆ ఎనిమిది దేశాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ పర్షియన్ గల్ఫ్తో సరిహద్దు ఉండే దేశాలు, అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇరాక్ అనే దేశం. సో ఇరాక్ అనే దేశానికి పర్షియన్ గల్ఫ్తో సరిహద్దు ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఇరాన్, ఇరాన్ తర్వాత మనకి ఇరాక్. సో ఇరాక్ తర్వాత మనకి ఏదైతే కంటిన్యూషన్ రావాలి సౌదీ అరేబియా, సౌదీ అరేబియా తర్వాత యెమన్ అనే దేశం రాదు. సో అక్కడ చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా పర్షియన్ గల్ఫ్ అనుకుంటే సో ఫస్ట్ వన్ మనకి ఫస్ట్ వన్ ఏంటి ఇక్కడ ఉండేది ఇరాన్, సెకండ్ వన్ ఇక్కడ ఏముంటుంది ఇరాక్, థర్డ్ వన్ ఏముంది సౌదీ అరేబియా. సో ఇది మనకి ఫోర్త్ వన్ అనేది ఇక్కడ రాదు కదా, ఇది యెమన్, యెమన్ రాదు. సో ఇది మనకి ఫోర్త్ వన్ ఒమన్, ఒమన్ తర్వాత మనకి U A E fifth one, Saudi Arabia, Oman, U A E, Qatar, Qatar అనేది సిక్స్త్ వన్, ఖతర్ తర్వాత బహ్రెయిన్ మనకి సెవెంత్ వన్, సో కువైట్ మనకి ఎయిత్ వన్. సో ఇలా మొత్తం మనకి పర్షియన్ గల్ఫ్ అంటే ఎనిమిది దేశాలతో సరిహద్దు అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్త్ వన్ మనకి Oman, fifth one U A E, sixth one Qatar, seventh one Bahrain, eighth one వచ్చేసరికి కువైట్. సో పర్షియన్ గల్ఫ్ అనగానే మనకి ఎనిమిది దేశాలు గుర్తురావాలి. సో ఎక్కడ మీ కరెంట్ అఫైర్స్లో వచ్చినా మనకి ఆ దేశాలు మీకు ఐడియా ఉంటే అక్కడ ఏదన్నా జరగని అదే తర్వాత కరెంట్ అఫైర్స్లో వస్తుంది మనకి. సో ఇక్కడ మనం బేసిక్స్ కంప్లీట్ చేసుకుంటున్నాం. అది పర్షియన్ గల్ఫ్లో ఉండే దేశాలు ఏంటి, గల్ఫ్ ఆఫ్ ఒమన్ సరిహద్దులో ఉండే దేశాలు ఏంటి, స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ సరిహద్దులో ఉండే దేశాలు ఏంటి, అరబ్ కంట్రీస్ అంటే ఏమేమి వస్తాయి, మిడిల్ ఈస్ట్ రీజియన్ అంటే ఏమేమి వస్తాయి, ఇక్కడ పర్షియన్ గల్ఫ్ కంట్రీస్ అంటే ఏమేమి వస్తాయి. సో వీటి గురించి ఐడియా ఉన్నప్పుడు కరెంట్ అఫైర్స్లో ఏది వచ్చినా కానీ మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, పర్షియన్ గల్ఫ్ అంటే ఎనిమిది దేశాలు, అరబ్ కంట్రీస్ అంటే ఇరవై రెండు దేశాలు, మిడిల్ ఈస్ట్ రీజియన్ అంటే పదిహేడు దేశాలు, స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ అంటే నార్త్లో ఇరాన్ ఉంది, సౌత్లో యుఏఈ, ఒమన్ అనే దేశాలు ఉన్నాయి. తర్వాత మనకి ఇప్పుడు గల్ఫ్ ఆఫ్ ఒమన్తో సరిహద్దులో ఉండే దేశాలు ఎన్ని. సో గల్ఫ్ ఆఫ్ ఒమన్ అనగానే మనకి మూడు దేశాలు గుర్తు రావాలి. ఆ గల్ఫ్ ఆఫ్ ఒమన్ అంటే మనకి ఇక్కడ యుఏఈ వస్తుంది. సో యుఏఈ భూభాగం ఏదైతే ఉందో సో ఇక్కడ యుఏఈ అనే దేశం వస్తుంది. దాని తర్వాత ఒమన్ అనే దేశం వస్తుంది. ఒమన్ ఒకటి, యుఏఈ ఒకటి. సో పైన వచ్చేసరికి మనకి ఇరాన్. సో ఈ మూడు దేశాలకి గల్ఫ్ ఆఫ్ ఒమన్తో మనకి సరిహద్దులో ఉండే దేశాలు. పర్షియన్ గల్ఫ్ అంటే ఏడు దేశాలు, ఒమన్ గల్ఫ్ అంటే మనకి మూడు దేశాలు, అరబ్ కంట్రీస్ అంటే మనకి ఇరవై రెండు దేశాలు, దాని తర్వాత మిడిల్ ఈస్ట్ రీజియన్ అంటే మనకి పదిహేడు దేశాలు. ఈ మిడిల్ ఈస్ట్ రీజియన్లో ఉండే పదిహేడు దేశాల్లో మనకి పదిహేను దేశాలు ఏషియాలో ఉంటే యూరప్లో ఒకటి ఉంటుంది, ఆఫ్రికాలో ఒకటి ఉంటుంది. అదే మనకి ఇక్కడ అరబ్ దేశాల్లో ఆఫ్రికాలో పది దేశాలు ఉంటే ఏషియాలో మాత్రం పన్నెండు దేశాలు ఉంటాయి. సో వీటన్నిటి గురించి మీకు క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మీకు పర్షియన్ గల్ఫ్లో ఉండే దేశాల ఐడియా వచ్చింది, గల్ఫ్ ఆఫ్ ఒమన్లో ఉండే దేశాల ఐడియా వచ్చింది. సో ఇప్పుడు మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అన్నప్పుడు మనకి సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్. ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్కి ఏ ఏ దేశాలతో సరిహద్దు ఉంటుంది అంటే పైన మనకి నార్త్లో ఇరాన్ ఉంటుంది, సౌత్లో ఒమన్, యుఏఈ అనే దేశాలు ఉంటాయి. సో ఇక్కడ ఇంపార్టెంట్ సిటీస్ కూడా చూడండి. ఇక్కడ యుఏఈలో షార్జా అనే సిటీ ఉంది, ఇక్కడ దుబాయ్ ఉంది, ఇక్కడ అబుదాబి ఉంది. సో అన్నీ కూడా యుఏఈలో ఉండే సిటీస్ అనమాట. సో ఇక్కడ ఒమన్కి సంబంధించి ముసందం పెనిన్సులా, ఈ ముసందం పెనిన్సులా అనేది ఉంటుంది. సో ఈ ప్రాంతంలో సో ఇది మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ మనకి హార్మోజ్ అనే ఒక ఐలాండ్ ఉంది. అసలు దీని పేరు మీదగానే మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనే పేరు కూడా వచ్చింది. సో మనకి ఏదైతే U N clause, United Nation Convention Laws of Seas అనే ఏదైతే అగ్రిమెంట్ ఉంటుంది కదా, నైన్టీన్ ఎయిటీ టూలో ఒక ఒప్పందం చేసుకున్నాం మనం. సో మనకి అంటే ఈ టెరిటోరియల్ వాటర్స్ ఏ ఏ దేశాలకి వాటర్స్ ఎంతవరకు పంచుకోవాలి అనేది, సో మన ఏదైతే తీర ప్రాంతం ఉందో అక్కడి నుంచి టెరిటోరియల్ వాటర్స్ అంటాం కదా, ట్వెల్వ్ నాటికల్ మైల్స్ వరకు. సో దాని తర్వాత ఉండేవి exclusive economic zone two hundred nauticals miles అంటాము. సో ఇలా మొత్తం మనకి ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేది ఎప్పుడు వివాదాస్పదంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ త్రీ కిలోమీటర్స్ వరకే ఉంటుంది, థర్టీ త్రీ కిలోమీటర్స్ వరకే ఉంటుంది అనమాట విడ్త్ వచ్చేసరికి. సో మనకి టెరిటోరియల్ వాటర్స్ అంటే ఒక కంట్రీ నుంచి ట్వెల్వ్ నాటికల్ మైల్స్ అంటే మనకి సుమారు ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో మనకి twenty one plus twenty one వేసుకుంటే ఫార్టీ టూ కిలోమీటర్స్. సో అంత డిస్టెన్స్ అనేది లేదు కదా. సో అప్పుడు మనకి యుఎన్ క్లాజ్ ప్రకారం ఏదైతే ఇరాన్, ఒమన్ దేశాలు ఉన్నాయో సో వాళ్ళిద్దరూ అంగీకారం మీదకు సో ఒక మ్యారిటైమ్ బోర్డర్ లైన్ అనేది గీసుకుంటారనమాట. సో ఇలా మొత్తం మనకి అటు సైడ్ అంతా ఇరాన్ కంట్రోల్ చేస్తే ఇటు సైడ్ మొత్తం కూడా ఒమన్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో యుఏఈ అనేది జస్ట్ లైట్గా టచ్ అవుతుంది అనమాట, అంతే. సో ఇలా మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అన్నప్పుడు పర్షియన్ గల్ఫ్, ఒమన్ గల్ఫ్ ఈ రెండింటిని కనెక్ట్ చేస్తుంది, అంటే టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తుంది. ఏ ల్యాండ్ బాడీస్ని సపరేట్ చేస్తుంది అన్నప్పుడు ఇరాన్, యుఏఈ, ఒమన్ అని చెప్పాలి. సో ఎందుకు మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ ఉంది. సో ఇప్పుడు మన ఇండియా నుంచి ఇక్కడ యుఏఈ దేశానికి వెళ్ళాలి అంటే కంపల్సరీ కూడా ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ దాటుకుంటూనే యుఏఈకి రావాలి. సో ఇక్కడ మనకి యుఏఈ తర్వాత ఖతర్ దేశానికి రావాలి అన్నా స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గుండానే రావాలి. బహ్రెయిన్ దేశానికి రావాలి అన్నా స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గుండానే రావాలి. దాని తర్వాత కువైట్ దేశానికి రావాలి అన్నా స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గుండానే రావాలి. సో తర్వాత ఇక్కడ ఇరాక్ ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలి అన్నా మనకి ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గుండానే రావాలి. సో ఇలా మొత్తం మనకి ఈ పెట్రోల్ని ఎక్కువ ఎగుమతి చేసి, చమురుని ఎక్కువ ఎగుమతి చేసే దేశాలు ఎక్కువ గల్ఫ్ కంట్రీస్ అనమాట. ఇక్కడి నుంచే మనకి ప్రపంచవ్యాప్తంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ క్రూడ్ ఆయిల్ కానీ చమురు కానీ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది పెట్రోలియం. సో అలా మనకి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేది ఇప్పుడు ఇరాన్ ఇరాన్కి ఇజ్రాయల్కి యుద్ధాలు జరుగుతూ ఉంటున్నాయి. సో అలా మనకి ఇరాన్ ఇరాన్ అనేది స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ని మూసివేసింది అనమాట. సో అలా మూసివేసినప్పుడు ఏమైంది, ప్రపంచవ్యాప్తంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ గుండానే చమురు అనేది వెళ్తూ ఉంటుంది కాబట్టి అలా మనకి ధరలు అనేవి ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. సో అలా మనకి ఏదైనా మన కరెంట్ అఫైర్స్లో వచ్చినప్పుడు సో వీటి గురించి మనకు ఐడియా ఉంటే సో ఎగ్జామ్ మీ కరెంట్ అఫైర్స్లో ఏదైనా న్యూస్ పేపర్ చదివినా ఎక్కడైనా క్లాస్ విన్నా కానీ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నామంటే అసలు అరబ్ కంట్రీస్ అంటే ఎన్ని దేశాలు ఉంటాయి అవేంటి, దాని తర్వాత మిడిల్ ఈస్ట్ రీజియన్ అంటే ఎన్ని దేశాలు ఉంటాయి అవేంటి. సో మిడిల్ ఈస్ట్ రీజియన్ మొత్తం కూడా మనకి చమురు నిల్వలు ఎక్కువ ఉంటాయి, అందులో కూడా గల్ఫ్ కంట్రీస్ దగ్గర ఎక్కువ ఉంటాయి. సో స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్ట్రాటజికల్ పాయింట్ అనమాట ఇక్కడ. సో ఇరాన్ కానీ దీన్ని కానీ క్లోజ్ చేసింది అంటే సో ఇక్కడ ఇక్కడ ఉండే షిప్స్ అన్నీ కూడా మనకి ఇటు ఇటు రావడానికి ఉండవు. సో ఎక్కడి నుంచే మనకి ఎటుగుండా వెళ్ళి మలక్కా స్ట్రైట్, ఇప్పుడు చైనాకి కానీ జపాన్కి కానీ ఇలా షిప్లు వెళ్ళాలి అన్నా సో మన ఇండియా గుండానే మనకి తర్వాత మలక్కా స్ట్రైట్ ఉంటుంది కదా. సో మీకు స్టేట్స్లో టాపిక్స్లో చెప్పుంటా, అలా మలక్కా స్ట్రైట్ గుండా South China Sea, East China Sea, so అలా మనకి జపాన్ సీ, అలా మనకి జపాన్ అలా వెళ్తూ ఉంటాయి అనమాట. సో ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేది. సో ఎప్పుడు కూడా న్యూస్ పేపర్లో వస్తూనే ఉంటుంది. సో అక్కడ ఏది వచ్చినా కానీ దాని గురించి మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం పర్షియన్ గల్ఫ్ కంట్రీస్ ఏంటి, ఒమన్ గల్ఫ్ కంట్రీస్ ఏంటి, స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ కంట్రీస్ ఏంటి, స్ట్రైట్ అంటే ఏంటి, ఇస్తమస్ అంటే ఏంటి, దాని తర్వాత అరబ్ కంట్రీస్ అంటే ఏంటి, మిడిల్ ఈస్ట్ రీజియన్ అంటే ఏంటి, సో ఇవన్నీ చూసాం. ప్రీవియస్ వీడియోలో మనం ఏషియా మ్యాప్లో ఉండే రీజియన్స్ అన్ని ఆ దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది డిస్కస్ చేసాం. సో దీని తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ టాపిక్ గురించి చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా ఈ బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేయండి. సో బుక్కి సంబంధించి శాంపిల్ పీడిఎఫ్ మీకు డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తాము, ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఈ బుక్ అనేది కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఇది one eighty topics, four hundred pages ఉంటుంది. ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి సో ఇది మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్ ఉంటే మనం సబ్జెక్ట్ చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. కరెంట్ అఫైర్స్ని అయితే ఇంకా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ కానీ అన్నీ కూడా. జాగ్రఫీ కూడా చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ బేసిక్స్ అన్ని నేర్చుకోండి. సో ఇది కంప్లీట్గా బేసిక్స్ ఉంటాయి ఇందులో one eighty topics, four hundred pages. ఈ ఈ బుక్ తీసుకుంటే సో ఇది సిక్స్టీ ఫోర్ పేజెస్ మనకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఉంటుంది. ఇందులో Asia, Africa, North America, South America, Australia, world maps కానీ, ఏపీ, తెలంగాణ, ఇండియా మ్యాప్స్, ఇలా అన్నీ కూడా సిక్స్టీ ఫోర్ మ్యాప్స్ అని మీకు ప్రాక్టీస్ కోసం ఇచ్చామన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్లో హాయ్ మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం వేరే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.